Welcome to New TV Telugu. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకు CM chandrababu శుభాకాంక్షలు తెలిపారు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం తమ ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. ఈ సందర్భంగా విజయవాడలోని స్టెల్లా ఆడిటోరియంలో చేనేత వస్త్ర ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులు నేసిన చీరలను exhibition సెంటర్లో ప్రదర్శించనున్నారు.
స్టాల్ను ప్రారంభించిన అనంతరం ప్రతి స్టాల్కు చంద్రబాబు స్వయంగా వెళ్లి చేనేత దుస్తులను పరిశీలించారు. చేనేత వస్త్రాలతో 80కి పైగా స్టాళ్లు ఉన్నాయి. చేనేత కార్మికులను ప్రోత్సహించేందుకు ఈ exhibition ను ప్రారంభించినట్లు సీఎం తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే బోండా ఉమా, పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్, విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు, ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, ప్రధాన కార్యదర్శి సునీత, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గుమ్మల్ల సృజన, మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర తదితరులు పాల్గొన్నారు. అలాగే మరోవైపు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంతో ఈరోజు సమావేశమై కీలక నిర్ణయాలు తీసుకున్నారు CM chandrababu. ముగ్గురు పిల్లలున్నవారు స్థానిక సంస్థలు, సహకార సంఘాల ఎన్నికల్లో పోటీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ మేరకు ముగ్గురు పిల్లలుంటే పోటీకి అనర్హులనే నిబంధనను తొలగించేందుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఈ మేరకు మంత్రివర్గం బిల్లుకు పచ్చజెండా ఊపింది. వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఇద్దరు పిల్లల నిబంధనను తొలగించే బిల్లును ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. ఈ నిబంధనను రద్దు చేస్తామని ఎన్నికల సమయంలో కూటమి హామీ కూడా ఇచ్చింది. మరోవైపు గత ప్రభుత్వంలో ఎక్సైజ్లో జరిగిన అక్రమాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. 2014 నుంచి 2019 మరియు 2019 నుంచి 2024 వరకు ప్రభుత్వాలలో ఎక్సైజ్ విధానాలపై చర్చించారు. దోపిడీ కోసమే గత ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీని రూపొందించిందని మంత్రివర్గం అభిప్రాయపడింది. దీంతో ప్రస్తుతం ఉన్న ఎక్సైజ్ పాలసీని తొలగించి కొత్త ఎక్సైజ్ పాలసీని రూపొందించేందుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరోవైపు ఎక్సైజ్ ప్రొక్యూర్మెంట్ విధానంలో కూడా మార్పులు చేయాలని మంత్రివర్గం సూచించింది.